ఈరోజు నేను చూపిస్తున్న చీర దీనికి ఒక స్పెషల్ ఉందండి. ఇదేంటంటే బనానా బా అరటి నారతో చేశారనమాట ఈ చీరని. గ్రీన్కి పర్పుల్ షేడ్ మస్త్ మిక్స్డ్ అనమాట. కొండంచి వస్తుంది చివరంతా. ఇది పళ్ళు. శారీ మొత్తం గ్రీను. ఇది రంగవర్ష అని ఆ ఇన్స్టా ఆమె దగ్గర తీసుకున్నా నేను. బనానా అరటి నార అంటే బనానా సిల్క్ అంటారు ఈ శారీని. రంగవర్ష ఈమె దగ్గర కొనుక్కున్నా. దీనికి ఈ బ్లౌజ్ పేర్ చేస్తున్నాను. ఈరోజు ఫ్రెండ్ వాళ్ళది తమిళ్లో ఉగాది కదా, డిన్నర్కి వెళ్తున్నా, అందుకని ట్రెండీగా కట్టుకుంటున్నాను.